గవర్నర్ తమిళిసైకి ఎమ్మెల్సీ జీవన్‌రెడ్డి లేఖ రాశారు. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామాలను వెంటనే ఆమోదించాలని ఆ లేఖలో విజ్ఞప్తి చేశారు. నెల రోజులు గడుస్తున్నా రాజీనామాలు ఆమోదించడం లేదని గుర్తు చేశారు. టీఎస్పీఎస్సీ చైర్మన్ లేకపోవడంతో ఉద్యోగాల భర్తీపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నామన్నారు ఎమ్మెల్సీ జీవన్‌రెడ్డి. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామాలు చేసి నెల రోజులు గడుస్తున్నా గవర్నర్ వాటిని ఆమోదించడం లేదని కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్‌రెడ్డి అన్నారు. టీఎస్పీఎస్సీ చైర్మన్ లేకపోవడంతో ఉద్యోగాల భర్తీపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నామని తెలిపారు. వెంటనే దీనిపై గవర్నర్ ఓ నిర్ణయం తీసుకోవాలని కోరారు.
ఉద్యోగుల ప్రక్రియ ఆరంభించబడాలి అని అంటే Public Service Commission chairman and the other members gap fill up కావాలి. కాబట్టి నేను గవర్నర్ గారి విజ్ఞప్తి ఏం చేస్తున్నానని చెప్పంటే, ఇవాళ మీరు
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఈ chairman and public service commission సభ్యులకు సంబంధించి ఏదైతే వాళ్ళు వాళ్ళే స్వచ్ఛందంగా రాజీనామా చేసిండ్రు. ఇక్కడ సభ్యుల తొలగింపు అంటేనేమో మనం దాన్ని రాష్ట్రపతికి పంపి రాష్ట్రపతి ఆమోదం పొందవలసినటువంటి ఆవశ్యకత ఉండే అవకాశం ఉన్నది. ఇక్కడ ఏదైతే ఉందో చర్యలు అనేది లేదు ఇక్కడ.